Tollywood ప్రముఖ సింగర్ Aditi Bhavaraju ఇప్పుడు హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అయింది. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో తెరకెక్కుతున్న దండోరా సినిమాలో అదితి హీరోయిన్గా ఛాన్స్ అందుకుంది. కలర్ ఫోటో, బెదురులంక సినిమాలను నిర్మించిన Ravindra Benarjee దండోరా సినిమాను రూపొందిస్తుండగా ఆ సినిమాతో Aditi Bhavaraju హీరోయిన్గా మారనుంది. అదితికి Tollywood లో సింగర్గా మంచి గుర్తింపు, పేరు ఉన్నాయి. అదితి గురించి చెప్పాలంటే నందమూరి బాలకృష్ణ అఖండ సినిమాలో Jai Balayya Song పాడిన సింగర్గా చెప్తే ఎవరైనా వెంటనే గుర్తు పట్టేస్తారు. అప్పటికే మంచి సింగర్గా పేరు తెచ్చుకున్న అదితి Jai బాలయ్య సాంగ్తో మరింత పాపులరైంది. ఆల్రెడీ సింగర్గా ప్రూవ్ చేసుకున్న అదితి ఇప్పుడు దండోరా సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో రూపొందుతున్న దండోరా మూవీలో స్ట్రాంగ్ ఎమోషన్స్తో పాటు మంచి కథాంశం, సమాజంలో కొనసాగుతున్న సామాజిక దుష్ప్రవర్తనలను ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు డైరెక్టర్ మురళీకాంత్. ఈ సినిమాలో శివాజీ, నందు, రవికృష్ణ, మణిక, మౌనికా రెడ్డి, బిందు మాధవి ప్రధాన పాత్రల్లో నటించనున్నారు. ఆల్రెడీ సెట్స్ పైకి వెళ్లిన ఈ సినిమా షూటింగ్ను శరవేగంగా పూర్తి చేసుకుంటుంది. తెలంగాణలోని పలు గ్రామీణ ప్రాంతాల్లోని ఈ సినిమాకు సంబంధించిన కీలక షెడ్యూల్స్ను మేకర్స్ పూర్తి చేశారు. రీసెంట్గా ఈ సినిమా నుంచి ఫస్ట్ బీట్ టీజర్ రిలీజవగా దానికి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. మరి సింగర్గా ఇప్పటికే సత్తా చాటిన అదితి దండోరాలో హీరోయిన్గా ఏ మేరకు మెప్పిస్తుందో చూడాలి.